ఇది మొత్తం బాగొట్టారుగా. నాన్ స్టిక్ మంచిది కాదు కదా?
ఏమో, ఇది మంచిగా చెడ్డగా. అదే సరిపోదు.
తీ, ఓ ప్యాకెట్ తీ. అయినా ఇప్పుడు ఏం లేవు కదా తినడానికి, దేనికి?
పుట్టి తినొచ్చు, ఏమవుతుంది? మస్తు రావు, ఎండలో పెట్టలేదు వీటిని.
నేను ఎండలో పెట్టాలి కదా, అంత ఎండలో వేస్తున్నప్పుడు మరి చక్కగా ఎండలో పెట్టచ్చుగా పొద్దున్న నుండి.
రేపు పెడదాంలే, ఈరోజు చూసి రాకపోతే.
అన్నీ వేస్తావా?
అన్నీ ఎందుకు వేస్తారు?
అన్నీ వేయరు ఎవరు.
ఎయ్యి. ఆయిల్ లేదు.
మాడుతున్నాయి చూడు. ఇప్పుడు టైం వచ్చేసి 4:40 అవుతుందండి. ఖుషి అయితే లేదు. మా అమ్మలతో పాటు అయితే మా అమ్మలు ఊరు వెళ్ళింది. మా తాతకి బాగాలేదని చెప్పాను కదా. అంటే వారం వారం ఒకళ్ళు ఒకళ్ళు వెళ్తున్నాం, వచ్చే వారం మేము వెళ్తున్నాం చూస్తానికి. అదండి సంగతి. టైం పాస్కి ఏంటంటే ఇంకా వడియాలు ఇరిపింది మనస. అవి గొట్టాలు మనం డీమార్ట్లో తెచ్చాం కదా, అదైతే తింటున్నా. బై వన్ గెట్ వన్ ఇది, బై వన్ గెట్ వన్. సెంటర్కి వెళ్ళి తీసుకొస్తాను మరి నేను. ఇల్లు తుడిచే కర్రను, హార్పిక్. ఇవిగా తుడిచేస్తావా?
కరెంట్ పోయింది, కరెంట్.
కరెంట్ వచ్చిందిలే.
వస్తుంది, వద్దా?
దీన్ని ఎలా తీసుకొచ్చాను మర్చిపోయా. లోలు ఇక్కడ పెడుతున్నాను. ఇదిగో. ఓకే.
ఎంత అది?
30.
60 రూపీస్ తీసుకున్నారు తెనాల్లో. జిప్పర్ పెద్దది అయ్యింది మరి అది.
ఏమది పెద్దదే ఇది 30 డేస్ వచ్చిందంట.
అది 30 రోజులు 60 రూపాయలు తీసుకున్నారు.
ఎక్కడ మీ ఇంటికాడ పెట్టావా? బాగుందా?
Jasmine flower.
Smell బాగుందా? ఇది చూద్దాం ఒకసారి.
అది కాదు అసలు 60 రూపాయలు చెప్పారు.
అంటే అది పెద్దదేమోలే, అంతేగా. దాన్ని స్టిక్ సెట్ చేస్తాం మరి దానికి.
అది లేదు కాడ
బయట ఉంది
పోయింది కాదు.
ఉంది.
అయిపోయిన టైల్స్ మొత్తం చూసేయి. అయిపోయింది.
కోళ్ళు అయితే వస్తున్నాయి. తట్టెట్టేసాము, వస్తా దాంట్లో వేస్తే కప్పు పెట్టేయచ్చు. ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసిందండి మానస, తుడిచేసింది. ఆదివారం కదా, ఖాళీగా ఉండటం వల్ల నేను ఉండటం వల్ల మానసాకి చేదోడు వాదోడుగా అయితే ఉండాను ఈరోజు.
అస్సలు లేదండి, ఏం పని చేయలేదు.
ఎందుకు లేను? ఎందుకు లేను?
కానీ ఏం చేయలేదుగా.
ఏం లేను చెప్పు. ఏం చేయలేదు.
ఏం చేసా?
అది అవన్నీ క్లీన్ చేసిన టైల్స్,
ఆ ఒక్క లైనేనండి తుడిచింది, అది ఒక్క తెల్ల లైన్, ఏం చేయలే. ఇంకా బిస్కెట్ అబద్ధాలు చెప్పబాక.
అంత సీన్ లేదు.
ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకుంటుంది నేను. ఏదో హెల్ప్ చేసిన చెప్తున్నా, ఏమి హెల్ప్ చేయలే.
అప్పుడప్పుడు చేయలేదా?
ఇప్పుడు సంగతి చెప్పు, అప్పుడప్పుడు కాదు నువ్వు చెప్పాల్సింది. ఇప్పుడు ఏదో చేసినా అన్నా, ఏం చేసినావు చెప్పు.
ఆ స్టిక్కర్ ఒకటి తీసురా మరి, ఫేక్ తెచ్చుకొని అంటిస్తా మరి. లేదుగా.
అదే అది కూడా ఒక పనేనా?
ఆహా, ఓడ నీళ్ళు పెడతాను. కోళ్ళు వచ్చినాయి.
అది అప్పుడే రానివ్వకు, వద్దు.
తట్ట ఎక్కిద్ది లాగు మమ్మీ, అమ్మ వచ్చినాక కప్పేసిద్ది.
అది ఊడ్చి తుడవాలి అసలు. అటు సైడు బయటికి పంపి, అటు 2 నిమిషాలు అయిపోయింది.
వచ్చేసింది లోపలికి.
బయటికి పంపి పోది.
ప ప ప షు ప షు షు ప. మరి వద్దురు పండి, మళ్ళీ వద్దురు. ఇట్లే కనపడిద్ది.
కానీ కానీ అవి అలవాట్లు వచ్చేస్తున్నాయి తొందరగా. మళ్ళీ అరుకు కింద ఉంటాయిలే లేకపోతే.
మీ పిల్లల దగ్గరికి వెళ్ళింది. చెయ్. లే. లేకపోతున్నా పిల్లలు 2 నిమిషాలు ఉండు.
లాన్ తుడిసావా?
లేదు.
ఈ రెండు ఒకసారా?
ఎక్కుతే మొత్తం ఎక్కుతే చక్కగా వెళ్ళిపోతాయి. అన్నీ వెళ్ళినాయా?
వెళ్ళి
కలిపేసి.
లోనకి ఎక్కేస్తున్నాయి. ఇంకొకటి ఉంది బయటే ఉంది అది.
ఏది లోపల తగులుతాను. లే.
పా పా ఎక్కు. ఇది ఏంది ఇది?
ఎలా సార్?
నీళ్ళు పట్టేస్తున్నావా? ఈ బెట్ట మాకు మళ్ళీ అసలు ఎందుకు మరి కొంది?
ఏంది ఇది ఇక్కడ పెట్టి నా మీద పెట్టినావు అది? తీ.
ఇప్పుడు చూడలేదు నువ్వు?
ఆహా, ఇప్పుడు పడింది అది కింద. ఫ్రెష్ అయిపోతే పని అయిపోతుంది. ఇంకా శుభ్రం ఇల్లు చేసుకున్నాను. శుభ్రం ఇల్లు చేసుకున్నాను. ఫ్రెష్ అవ్వాలి, చీదర పోతుంది. ఫ్రిడ్జ్లో పెడతావు కొంచెం. మోమో వింగ్ వచ్చింది.
ఏంది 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 సర్ప్రైజ్?
రింగు.
మింగ పోతే ఆనందపడాలా?
నువ్వు తెచ్చావా?
డాడీ తెచ్చాడు.
ఖుషిగా.
ఖుషి.
అది నాకంటే బాగా ఎగిరిద్ది. ఇదిగో ఖుషి. ఎవరికి? ఇదిగో ఆ వాళ్ళకి ఇష్టమే. నువ్వు తెచ్చినావు అనుకున్నా నాకు ఇంకా.
నేను అల్లా తెచ్చాడు. నేను ఎప్పుడు బయట ఉన్నా కదా.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
నేను ఆడ బయటకు వచ్చుంటే కవర్ తెచ్చి ఇచ్చాడు. పేస్ట్ ఆడ ఎంత ఇది?
20.
20.
మార్నింగ్ వేరుశనగ పప్పులు పచ్చడి అంట, బాక్స్ తీసుకెళ్తావా? ఓకేనా?
ఆడ హాస్టల్ కదా మేము చేసే కాడ, ఆడ కర్రీస్ మన ఊరు వాళ్ళు ఆంటీ వాళ్ళు పని చేస్తున్నారు.
అదే వస్తున్నా.
వాళ్ళు ఏదో కోరుతున్నారు రోజు అడుగుతుంటే.
ఓకేగా అయితే పచ్చడి నిజంగా నో ప్రాబ్లం. నేను ఇంకా మీ మధ్య
అట్ట వేసుకుంటే పోయింది. రెండు గుడ్లు తెస్తాలే, రెండు గుడ్లు తెస్తాలే.
నేను అదే అన్న అత్తయ్యతో, మామీకి లంచ్ లేదు అన్నారు అనుకో, మామీ లంచ్ లేదు అన్నారు అనుకో, మీ ఇద్దరు వాడికి 3 గుడ్లు పొరటేసేసి పచ్చడి పెట్టినా కానీ ఏమనిపించదు.
పొరటి వెళ్తా, పొరటీలే.
మామీ లంచ్కి వచ్చారంటే మళ్ళీ మధ్యాహ్నం కర్రీ కావాలా, అందుకు అదే ఆలోచిస్తున్నాను నా నుంచి.
ఏం అవ్వదులే.
అత్తయ్య కనుక్కుంటానన్నారు,
అయితే రేపు ఇప్పుడు చేస్తున్నారా రేపు చేస్తున్నా పచ్చడి?
రేపు అత్తయ్య చేస్తారు. వేస్ట్ అయిపోయింది
ఏది అసలా?
అయిపోయింది, అక్కడే పెడతా. చూడయ్యా.